Hai ఫ్రెండ్స్, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ video లో మనం మన jio నంబర్ పైన మనకు నచ్చినటువంటి సాంగ్స్లను కాలర్ ట్యూన్గా, అది కూడా రెండు పద్ధతుల్లో చాలా ఈజీగా ఏ విధంగా సెట్ చేసుకోవాలో తెలుసుకోబోతున్నాం. సో మీరు ఈ video ని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, jio వాళ్ళు ఈ కాలర్ ట్యూన్ అనే సర్వీస్ను ఫ్రీగా అందిస్తున్నారు. ఈ ఫ్రీ సర్వీస్ను మీరు thirty first December two thousand seventeen వరకు ఉపయోగించుకోవచ్చని చెప్పి jio వాళ్ళు అధికారికంగా చెప్పడం జరిగింది. ఆ పైన కూడా మీకు ఫ్రీగానే ఉండే చాలా ఛాన్సెస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, మీ jio నంబర్ పైన రెండు పద్ధతుల్లో చాలా ఈజీగా మీకు నచ్చినటువంటి సాంగ్ని కాలర్ ట్యూన్గా ఏ విధంగా సెట్ చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా మీ మొబైల్లో jio మ్యూజిక్ అనే అప్లికేషన్ ఉంటే చాలు ఫ్రెండ్స్. ఆ అప్లికేషన్ని మీరు ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీకు లాగిన్ చేయమని చెప్పి అడుగుతుంది. మీ దగ్గర jio ఐడి ఉంటే లాగిన్ చేయండి, లేదంటే స్కిప్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి స్కిప్ చేయండి. ఆ తర్వాత మీకు ఇక్కడ పదిహేడు రకాల లాంగ్వేజెస్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇందులో మీకు నచ్చిన లాంగ్వేజ్ని సెలెక్ట్ చేసుకోండి. నేను తెలుగుని సెలెక్ట్ చేసి డన్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తాను. ఇక్కడ మీరు గమనించండి, తమన్ మ్యూజిక్ ఉంది, టాప్ తెలుగు ట్వంటీ ఉంది, ఇంకా న్యూ రిలీజ్ ఉంది, రేడియో స్టేషన్ అని చెప్పి చాలా సాంగ్స్ అనేవి మీకు ఇక్కడ కనబడతాయి ఫ్రెండ్స్. మీరు ఇక్కడ నుంచి కావాలంటే చూడొచ్చు. ఇంకా చెప్పాలంటే ఫ్రెండ్స్, ఇక్కడైతే మీకు చాలా సాంగ్స్ కనబడతాయి, కానీ మీకు నచ్చిన సాంగ్ అంటూ ఇక్కడ ఒకటి కూడా ఉండదు, చాలా తక్కువ సాంగ్స్ ఉంటాయి. ఇంకా చెప్పాలంటే ఇక్కడ మీరు టాప్లో ఉన్నటువంటి సాంగ్ని ఈ విధంగా లెఫ్ట్ సైడ్కి స్క్రోల్ చేసినారనుకోండి, ఇంకా సాంగ్స్ అనేవి ఇక్కడ మీకు కనబడతాయి. చూడండి, ఎస్ఎస్ తమన్లో ఇంకా కొన్ని సాంగ్స్ ఉన్నాయి. అదేవిధంగా టాప్ ట్వంటీ తెలుగులో ఈ విధంగా సాంగ్స్ అనేవి ఉన్నాయి. ఇందులో మీకు నచ్చలేదంటే టాప్లో చూడండి, సర్చ్ అనేసి ఒక ఐకాన్ ఉంది. ఆ సర్చ్ అనే ఐకాన్ పైన మీరు క్లిక్ చేసి ఇక్కడ నుంచి మీకు నచ్చిన సాంగ్ని మీరు సెర్చ్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, నేను నాన్నకు ప్రేమతో అనేసి సర్చ్ చేస్తాను. సర్చ్ చేసి ఓకే చేస్తాను. ఇక్కడ రిజల్ట్స్ అనేసి వచ్చాయి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు గమనించినట్లయితే త్రీ డాట్స్ ఉన్నాయి రైట్ సైడ్. దీనిపైన క్లిక్ చేసినట్లయితే కింద నుంచి సెకండ్ ఆప్షన్ చూడండి, సెట్ యాజ్ jio ట్యూన్ అనేది డిజేబుల్లో ఉంది. అంటే ఈ సాంగ్ మనకు కాలర్ ట్యూన్గా పనికి రాదు, ఎందుకంటే ఈ సాంగ్ అనేది కాలర్ ట్యూన్లోకి సెట్ చేయడానికి వీలు కాదు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఓకేనా, ఇంకా నేను బ్యాక్ వస్తాను ఫ్రెండ్స్. బ్యాక్ వచ్చిన తర్వాత ఏదైనా కొత్త మూవీ ఏముందంటే గురు ఉంది ఫ్రెండ్స్. ఈ గురు మూవీని ఓపెన్ చేస్తాను. ఇక్కడ చూసినట్లయితే మీకు జింగడి అని చెప్పి ఒక సాంగ్ ఉంది, దీన్ని ఓపెన్ చేస్తాను. ఇక్కడ మీరు చూడండి, సెట్ యాజ్ jio ట్యూన్ అనేసి ఒక ఆప్షన్ కనబడుతుంది. దీన్ని మీరు ఇక్కడ క్లిక్ చేసి కూడా మీరు ఈ సాంగ్ని jio ట్యూన్గా సెట్ చేసుకోవచ్చు. ఓకేనా, నాకు ఈ సాంగ్ అయితే వద్దు ఫ్రెండ్స్, నేను ఇంకో సాంగ్ని చూస్తాను. దీనికోసం బ్యాక్ వచ్చి మూవీనే ఓపెన్ చేస్తాను. మూవీని ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ ఫస్ట్ సాంగ్ బాగుంటుంది, ఓ సక్కనోడా అని చెప్పేసి దీన్ని క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన తర్వాత రైట్ సైడ్ త్రీ డాట్స్ పైన క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన తర్వాత కింద నుంచి second option set as Jio tune, దీన్ని క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన తర్వాత ఈ సాంగ్ అనేది నాకు jio ట్యూన్గా సెట్ చేయాలని అడుగుతుంది. నేను ఓకే అని చెప్పేసి కన్ఫర్మ్ చేస్తాను. కన్ఫర్మ్ చేసిన తర్వాత టూ త్రీ మినిట్స్ ఆగాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత మనకు ఒక మెసేజ్ అనేది వస్తుంది. ఆ మెసేజ్లో ఏముంటుందంటే కంగ్రాచులేషన్, ఉండండి ఒక నిమిషం నేను చెప్తాను మెసేజ్ రాగానే. చూడండి, dear customer, Jio tune service has been activated in your Jio number so and so. Validity వచ్చేసి మీకు పదహైదు మే టూ థౌజండ్ సెవెంటీన్ వరకు, అంటే థర్టీ డేస్ ఉంటుంది.
ఛార్జెస్ అనేవి జీరోగా ఉంటాయి. ఇంకా మీరు ఈ కాలర్ ట్యూన్ని డియాక్టివేట్ చేసుకోవాలంటే one double five double two త్రీకి కాల్ చేయండి. లేదంటే ఎస్ఎంఎస్ ద్వారా మీరు ఈ jio కాలర్ ట్యూన్ని డియాక్టివేట్ చేయాలంటే స్టాప్ అని చెప్పి క్యాపిటల్ లెటర్స్లో టైప్ చేసి ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్కి సెండ్ చేస్తే మీకు ఈ కాలర్ ట్యూన్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మీకు చాలా సాంగ్స్ అంటే మీకు చెప్పాలంటే ఐదు రోజులకు ఒక్కొక్క సాంగ్ మారుస్తూ ఉండండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది jio free సర్వీస్ ఇస్తుంది. అదే ఎయిర్టెల్ అయితే మనకు ముప్పై నలభై ఐదు రూపాయలు ఛార్జ్ చేస్తారు ఒక సాంగ్ మార్చడానికి, ఫార్టీ ఫైవ్, మళ్ళీ సాంగ్ మంత్లీ ఫీజు వచ్చేసి థర్టీనో ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉంటుంది. సో ఆ విధంగా వాళ్ళు మన దగ్గర నుండి డబ్బులు అనేది లూటీ చేస్తున్నారు. ఇక్కడ jio సర్వీస్ అయితే మనకు ఫ్రీగా ఇస్తుంది. మీరు వీలైతే రోజుకు ఒక కాలర్ ట్యూన్ మార్చండి ఫ్రీగా కాబట్టి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈ అప్లికేషన్లో మీకు నచ్చిన సాంగ్ లేదు అనుకోండి, అప్పుడు మనం సెకండ్ మెథడ్ని ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఆ సెకండ్ మెథడ్ ఏందో ఇప్పుడు చూద్దాం. చూడండి, మీకు నచ్చిన సాంగ్ని మీ ఫ్రెండ్ లేదంటే ఇంకా మీకు తెలిసిన వాళ్ళు, మీ బంధువుల్లో ఇంకా ఎవరైనా కానివ్వండి, మీకు నచ్చిన సాంగ్ని వాళ్ళ నంబర్ పైన కాలర్ ట్యూన్గా సెట్ చేసుకొని ఉన్నట్లయితే మాత్రం, అంటే వాళ్ళు ఎయిర్టెల్ యూజ్ చేయని, లేదంటే ఐడియా, వోడాఫోన్, బిఎస్ఎన్ఎల్, యూనినార్ ఏ నెట్వర్క్ అయినా యూజ్ చేయని ఫ్రెండ్స్, జస్ట్ మీరు ఏం చేయాలంటే వాళ్ళకి వాళ్ళ నంబర్కి కాల్ చేయండి. కాల్ చేసిన తర్వాత వాళ్ళు కాల్ని లిఫ్ట్ చేయకముందు స్టార్ అనే ఆప్షన్ ఉంటుంది ఫ్రెండ్. అంటే మీరు డైల్ ప్యాడ్ ఓపెన్ చేశారంటే స్టార్ బటన్ నొక్కమంటారు కదా, ఆ స్టార్ బటన్ని మీరు ప్రెస్ చేశారంటే ఆ కాలర్ ట్యూన్ అనేది మీకు కాపీ అయిపోతుంది. మీ jio నంబర్ పైన అదే కాలర్ ట్యూన్ మీకు యాక్టివేట్ అయిపోతుంది. సో మీకు ఎవరైనా కాల్ చేసినట్లయితే ఆ సాంగే వాళ్ళకి కాలర్ ట్యూన్గా వినబడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఇంకో విషయం చెప్పాలి. అదేమిటంటే నాకు ఒక చిన్న హెల్ప్ చేయండి. అదేమిటంటే చూడండి, నాకు నచ్చిన రెండు సాంగ్స్ ఉన్నాయి. రెండు సాంగ్స్ కూడా నాకు ఎక్కడ దొరకట్లేదు. వీలైతే మీ దగ్గర లేదంటే మీ ఫ్రెండ్స్, మీ బంధువుల్లో ఎవరి దగ్గర ఈ కాలర్ ట్యూన్ కానీ వాళ్ళు యాక్టివేట్ చేసుకుని ఉన్నట్లయితే నాకు ఇంటిమేషన్ ఇవ్వండి. నాకు నచ్చిన సాంగ్స్ రెండు ఉన్నాయి. అవేమిటంటే నాన్నకు ప్రేమతో అనేసి టైటిల్ సాంగ్, ఇంకోటి వచ్చేసి సారే జహాన్ సే అచ్చా అని చెప్పేసి ఒక సాంగ్ అనేది ఎవరైనా మీ ఫ్రెండ్స్ లేదంటే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఈ కాలర్ ట్యూన్ని సెట్ చేసుకుని ఉన్నట్లయితే నాకు కామెంట్ బాక్స్లో వాళ్ళ నంబర్ ఇచ్చినట్లయితే చాలు ఫ్రెండ్స్, నేను వాళ్ళకి కాల్ చేసి ఆ సాంగ్ని కాపీ చేసి నా jio నంబర్ పైన యాక్టివేట్ చేసుకుంటాను. ఓకేనా? ఒక చిన్న హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ video నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా అతిథులు ఎవరైనా ఈ వీడియోని చూస్తున్నట్లయితే వాళ్ళతో ఒక చిన్న రిక్వెస్ట్, వీలైతే సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే ఉంటాను ఫ్రెండ్స్. జై హింద్.